పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మడికట్టుకుని కూర్చుంటే లాభం లేదట, ఆల్ ఈజ్ వెల్ అంటూ వచ్చేస్తారా ఏంటి.? జగనన్న చేస్తుంది సరిపోదన్నా, ముందు నేతల మాటలు వింటే వాస్తవ పరిస్థితులు అర్థం అవుతాయంటూ వైసీపీ అధినేత వైఎస్ జగన్ నేడు బెంగళూరు నుంచి బయలుదేరి తాడేపల్లికి రానున్నారు. రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు వైసీపీ పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సమావేశం జరగనుంది. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగే సమావేశానికి పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సభ్యులతో పాటు మరికొందరు కీలక నేతలు కూడా హాజరు కానున్నారు. ఇటీవల పీఎస్సీ కన్వీనర్గా సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు ముప్పై మూడు మందిని సభ్యులుగా నియమించారు. సీనియర్ నేతలతో పాటు కొందరు యువనేతలను కూడా ఇందులో చోటు కల్పించారు. వీరితో సమావేశమై పార్టీ భవిష్యత్తుపై చర్చించనున్నారు. అయితే కేవలం వన్ సైడ్ మాత్రమే కాకుండా వారి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటే క్షేత్రస్థాయిలో పరిస్థితులు అర్థమయ్యే అవకాశం ఉంటుందని అంటున్నారు. పీఎస్సీ సభ్యులు కూడా జగన్ మెప్పు కోసం ప్రయత్నించకుండా ఉన్నది ఉన్నట్లు ఆయనకు చెప్పాల్సి ఉంది. కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీ పరిస్థితి ఇప్పట్లాగా లేదు, ఇంకా ఓటమి నుంచి కోలుకోలేదు. ఇదే సమయంలో జగన్ పార్టీ పైన అభిమానం కూడా తగ్గలేదన్న విశ్లేషణలు వినపడుతున్నాయి. ప్రజలు ఎక్కువ మంది కూటమి ప్రభుత్వానికి ఓటేయడానికి గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలేనని అందరికీ తెలుసు. అందుకే జగన్ కూడా ఈసారి మడికట్టుకుని కూర్చుంటే ఏమాత్రం కుదరదని కొందరు నేతలు ఇప్పటికే అభిప్రాయపడుతున్నారు. తాను ఇంతవరకే చేస్తానంటే కుదరదని, ఎక్కువ మొత్తం ఇస్తామంటేనే జనం ఆదరిస్తారన్న విషయాన్ని జగన్ అర్థం చేసుకోవాలంటున్నారు. జగన్ తానేదో సత్యసంధుడిగా ఫోజులిచ్చి తాను నాలుగు వేల పెన్షన్ నెలకింత పెంచుకుంటూ పోతామన్నా ఎవరు పెద్దగా అట్రాక్ట్ కారు. అదే సమయంలో ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్తే తప్ప ఫ్యాన్ పార్టీ వైపు చూడరంటున్నారు. హామీల విషయంలో జగన్ తాను ఇంతేనని కూర్చుంటే మళ్లీ బెంగళూరు టు తాడేపల్లి తిరగక తప్పదని అంటున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను అమలు చేయవచ్చని, రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్కు హామీల దెబ్బ తగిలినా ఇంకా మారకపోతే ఎలా అని కొందరు నేతలు ప్రశ్నిస్తున్నారు. అధికారం కావాలంటే అన్ని విడిచిపెట్టాలని, వాస్తవ పరిస్థితుల కంటే ఊరించే వ్యాఖ్యలే జనాన్ని దరిచేరుస్తాయంటున్నారు. రెండు వేల పద్నాలుగులోనే వైసీపీ అధికారంలో రావాల్సి ఉండగా నాడు రైతు రుణమాఫీ ప్రకటన చేయమని అంటే చేయలేదని, అదే నాడు కొంప ముంచిందని, రెండు వేల ఇరవై నాలుగులో పెన్షన్ మూడు వేలంటూ పెంచుతూ పోతానని చెప్పడం, ఇతర పథకాల విషయంలో కూడా నిక్కచ్చిగా ఉండడం వల్లనే వైసీపీకి ఓటమికి ప్రధాన కారణమని అంటున్నారు. ఈసారి జగన్ తన తీరు మార్చుకోవాలని, మేనిఫెస్టోను ప్రజలకు ఆకట్టుకోవాలా రూపొందించాలని, ఇందుకోసం ఒక కమిటీని రూపొందించి ఆ కమిటీ చెప్పినట్లు ప్రజలను వెల్లడించాలని డిమాండ్ వైసీపీలో ఎక్కువగా వినిపిస్తుంది. అయితే జగన్తో వీరు నేరుగా ఆ మాటలు చెప్తారా లేక ఎప్పట్లాగానే ఆల్ ఈజ్ వెల్ అంటూ వచ్చేస్తారా అన్నది చూడాల్సి ఉంది. ముందు నేతల మాటలను వింటే జగన్కు వాస్తవ పరిస్థితులు అర్థమవుతాయంటున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.